దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికి కూడా శుభాభి వందనాలు తెలియపరచబడుతూనే ఉన్నానండి. ఆ గడిచినటువంటి దినాల్లో నుంచి కూడా అనేకమైనటువంటి వీడియో సందేశాలను బట్టి మీరు ఎంతగానో బలపరచబడతా ఉన్నారని, అనేక మందికి దీవెనకరమైనటువంటి పాత్రలుగా మీరు అందరూ కూడా కట్టబడతా ఉన్నారని నేను ఎంతైనా సరే విశ్వసించబద్దునే ఉన్నాను. దేవుణ్ణి కూడా అందును బట్టి నేను స్తుతించగలుగుతా ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా సాతాను క్రైస్తవ్యం మీద వేస్తున్నటువంటి ఒక బురద, లేకపోతే సాతాను క్రైస్తవ్యం మీద ప్రయోగిస్తున్నటువంటి ఒక బాణం అని అనొచ్చు. ఎందుకంటే సాతాను ఎప్పుడూ కూడా Bible ను తప్పు పట్టాలని, ఆ దేవుని తప్పు పట్టాలని, క్రైస్తవ్యాన్ని పూర్తిగా ఎప్పుడూ కూడా లోకం దృష్టిలో, లోకం ఎదుట తప్పుడుగా లేకపోతే అబద్ధికులుగా చూపించేటువంటి ప్రయత్నం చేయాలని అపవాది ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాడండి. ఎప్పుడు కూడా నిజాన్ని బయటికి రావడానికి ఇష్టపడు, సత్యాన్ని లోకం తెలుసుకోవడానికి అపవాది ఎప్పుడు కూడా ఇష్టపడ్డానికి, సత్యాన్ని ఎప్పుడు కూడా మరుగు చేసేయాలని చెప్పి, నిజాన్ని ఎప్పుడు కూడా దాచిపెట్టేయాలనేటువంటి ఆలోచన సాతాను ఎప్పుడు కూడా కలిగి ఉంటాడు. అయితే సాతాను క్రైస్తవ్యం మీద ప్రయోగించేటువంటి అనేక బాణాల్లో ఒక బాణాన్ని, ఆ బాణానికి తగినటువంటి విరుగుణ్ణి కూడా ఈరోజు మీ అందరికీ కూడా తెలియపరచడానికి నేనైతే ఎంతైనా సరే అత్యాసక్తి భరితుడై ఉన్నాను, చాలా ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రశ్నను పట్టుకుని చాలామంది మతోన్మదులు క్రైస్తవుల్ని కించపరుస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నను పట్టుకుని క్రైస్తవ్యాన్ని పూర్తిగా అబద్ధంగా, అసత్యంగా చూపించేటువంటి ప్రయత్నాలు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. కనుక ఇన్ని సంవత్సరాల నుంచి క్రైస్తవ్యం ఎదుర్కొంటున్నటువంటి ఈ ప్రశ్నకి తగినటువంటి జవాబునివ్వాలని దైవ ప్రేరేపణ నేనైతే కలిగి ఉన్నానండి. ఏంటి ఆ ప్రశ్న అనేటువంటి ఆలోచన కానీ మనం చేసినట్టయితే ఏమీ కాదండి, మన అందరికీ కూడా నమ్ముతున్నటువంటిది, మనం అందరం కూడా విశ్వసిస్తున్నటువంటిది సృష్టి ఆరంభం నుంచి ఈ దినం వరకు, అంటే నీవు నేను ఈ రోజు వరకు బ్రతుకున్నటువంటి దినం వరకు Bible లో ఉన్నటువంటి జీనియాలజీని మనం చూసినా, Bible లో ఉన్నటువంటి ఆ క్యాలిక్యులేషన్లన్నీ మనం చూసినా సరే ఆరు వేల సంవత్సరాలు అంటే సృష్టి ప్రారంభం నుంచి అని చెప్పి Bible నొక్కి ఒక్క నుంచి చెప్తా ఉంది. సృష్టి ప్రారంభం నుంచి అనే దానికంటే కూడా ఆదాము దేవుని చేతుల మీదుగా కలుగు చేయబడినటువంటి దినం మొదలు ఈ సమయం వరకు కూడా Bible చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఆరు వేల సంవత్సరాలు పూర్తయిందని చెప్పి. అయితే ఈ మాటను పట్టుకుని, Bible లో ఉన్నటువంటి విషయాన్ని పట్టుకుని చాలామంది మతోన్మాదులు, చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు, Bible వ్యతిరేకులు, క్రైస్తవ్యాన్ని ఏదో విధంగా తప్పుపట్టాలి అనేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి అనేక మంది ఈ విషయాన్ని పట్టుకుని క్రైస్తవ్యాన్ని ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు. ఏంటి ఆ ప్రశ్న అంటే, Bible ప్రకారంగా ఆదాము నుండి మన వరకు ఆరు వేల సంవత్సరాలు పూర్తయితే Bible ప్రకారంగా ఆదాము దగ్గర మొదలైనటువంటి సృష్టి నుండి ఈ సమయం వరకు కూడా ఆరు వేల సంవత్సరాలు పూర్తయితే, మరి శాస్త్రీయ పరిశోధనలో చాలామంది జియాలజిస్టుల యొక్క పరిశోధనలో భూమి యొక్క వయసు సుమారుగా నాలుగు వందల యాభై నాలుగు కోట్ల ముప్పై లక్షల వయసు ఉంటుందని చెప్పి చాలా పరిశోధనలో తేలింది కదా. కాబట్టి ఇక్కడే అర్థమైపోతా ఉంది కదా Bible పూర్తిగా అవాస్తవం అని, Bible పూర్తిగా అబద్ధమని, Bible అంతా కూడా లోకాన్ని మభ్యపరిచేటువంటి రీతిలో కలుగు చేయబడినటువంటి పుస్తకం అని చెప్పి ఇక్కడే మనకు అర్థమైపోతుంది కదా. సైన్సు పరిశోధనలో లేకపోతే ఎక్స్కవేషన్లో జియాలజిస్టులు ఇచ్చినటువంటి నివేదిక ఏంటంటే భూమి యొక్క వయసు సుమారుగా నాలుగు వందల యాభై నాలుగు కోట్ల ముప్పై లక్షల సంవత్సరాలు ఉండొచ్చనేమో శాస్త్రీయం తెలియపరుస్తూ ఉంటే, Bible మాత్రం కాదు, సృష్టి మొదలైంది ఆదాం పుట్టుక మొదలు ఇప్పటి వరకు ఆరు వేల సంవత్సరాలు మాత్రమే పూర్తయింది కదా అని వాళ్ళు చెప్తా ఉన్నారు కదా. ఇందులో ఏది నిజమండి? అంటే సైన్స్ను తప్పుపడ్డానికి ఆ పోయిన అవకాశం ఏదన్నా ఉందంటే సైన్స్ను తప్పుపడ్డానికి కూడా అవకాశం లేదు. అలాగని చెప్పి Bible ని తప్పుపట్టడానికి కూడా ఎంత మాత్రమో కూడా అవకాశాన్ని దేవుడు ఎప్పుడూ కూడా కలుగజేయడు. మరి ప్రశ్నకి మనం ఏ విధంగా స్పందించాలి? ఈ ప్రశ్నకు తగినటువంటి జవాబుని లోకానికి ఏ విధంగా తెలియపరచాలి? అయితే భూమికి నిజంగానే నాలుగు వందల యాభై నాలుగు కోట్ల ముప్పై లక్షల సంవత్సరాల వయసు ఉంటే, మరి Bible ప్రకారంగా దేవుడు సృష్టిని ప్రారంభించినటువంటి దినం మొదలు ఇప్పటి వరకు ఆరు వేల సంవత్సరాలు మాత్రమే పూర్తయింది అని అనడంలో ఎంతవరకు కూడా అర్థం ఉందని చెప్పి చాలా మంది ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. చాలా మంది ప్రశ్నను పట్టుకొని క్రైస్తవ్యాన్ని తప్పుపట్టేటువంటి ఆలోచన అనేక మందికి ఉన్నారు, అనేక మంది ఉన్నారు. నా నా విషయంలో కూడా నా విషయంలో కూడా చాలామంది ఈ విధంగా నన్ను క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. అంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వాళ్ళకి తెలియపరిచాను. అయితే ఇది వీడియో సుముఖంగా నేను తెలియపరచవలసినటువంటి కృప దేవుడు అందించాడు. అంటే నా నేను ఆ రోజు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకి వాళ్ళకి మాత్రమే జవాబు అందించబడింది. కానీ దేవుని కృప మూలంగా ఈ యూట్యూబ్ వేదికగా ప్రపంచం అంతటికీ కూడా తెలియపరిచేటువంటి అవకాశాన్ని దేవుడు కలుగు చేశాడు. ఏదైనప్పుడు కూడా ఒక్క విషయాన్ని నేను తెలియపరిచి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తానండి. ఏంటి అని అంటే, Bible ని నమ్ముకున్నటువంటి ఏ వ్యక్తిని కూడా, Bible ని విశ్వసిస్తున్నటువంటి ఏ బిడ్డని కూడా, Bible దేవుడు నమ్ముకున్నటువంటి ఏ ఒక్కరిని కూడా దేవుడు లోకం ఎదుట అవమానపరచడో, సిగ్గుపరచడో, అందులో సందేహం లేదు. ఆయన నమ్ముకున్న వాణ్ణి విడిచిపెట్టు దేవుడు కాదు. అవునా కదా? పిలుచుకున్న దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి మనం ఆయన నమ్ముకున్నందుకు ఎప్పుడన్నా సరే లోకంలో సిగ్గుపరుస్తాడని దేవుడు అనుకుంటున్నారా?
దేవుడు మనల్ని లోకం ఎదుట అవమానపరుస్తాడని అనుకుంటున్నారా? ఎప్పుడూ కూడా అనుకోరు. అయితే Bible లో చాలా ప్రశ్నలకు తగినటువంటి జవాబులు ఉన్నాయి. లోకం అడిగేటువంటి ప్రశ్నలకు తగినటువంటి జవాబులు కూడా దేవుడు Bible లో ఉంచాడు. అయితే మనం ప్రశ్నల మీద దృష్టి ఉంచుతూ ఉన్నాం, కానీ ఆ ప్రశ్నకు తగినటువంటి జవాబుని దేవుడు ఆల్రెడీ Bible లో దాచి ఉంచాడు అనే విషయాన్ని మాత్రం చాలాసార్లు మనం గమనించుకోలేకపోతున్నాం. వాస్తవానికి సైన్స్ని నేను తప్పుపట్టట్లేదు, ఎందుకంటే సైన్స్ ద్వారాగా, ఈ జియాలజిస్టుల ద్వారాగా, ఈ శాస్త్రీయ వర్గాల ద్వారాగా కూడా దేవుడికి ఆ మహిమ తెచ్చిపెట్టబడింది. అలాగే దేవుని యొక్క ఉద్దేశాలు కూడా నెరవేర్చబడ్డాయి. అలాగే Bible లో ఉన్నటువంటి అనేక చారిత్రాత్మక ఆధారాలు కూడా ఈ సైన్స్ అనేటువంటిది వెలికి తీసింది. కనుక నేను సైన్స్ను తప్పుపట్టాలన్న ఆలోచన ఎంత మాత్రం లేదు. వాళ్ళు అన్నట్టుగా నాలుగు వందల యాభై నాలుగు కోట్ల ముప్పై లక్షల సంవత్సరాలు అయ్యిందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా ఈ పరిశోధనలు అనేటువంటివి జరిగిస్తూ ఉంటారంటే అండి, రేడియోమెట్రిక్ టెక్నాలజీ అని ఉంటుంది. అంటే ఏమైనా సరే గ్రహాంతరం నుంచి గ్రహాంతం నుంచి ఏమన్నా Meteroids పడిపోయినా, లేకపోతే కొన్ని రాళ్ళని బట్టి వాళ్ళు పరిశోధించి వాళ్ళు తేల్చి చెప్పినటువంటి విషయం ఏంటంటే భూమి యొక్క వయసు నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఉండొచ్చు అని చెప్పి. అంతేకాని పెర్ఫెక్ట్గా భూమి నుంచి వయసు తీసినటువంటి వ్యక్తులైతే నాకు తెలిసి ఎవరు లేకపోవచ్చనే అంటాను. ఏదైనప్పుడు కూడా ఈ ప్రశ్నకు తగినటువంటి జవాబుని మీ అందరికీ కూడా ఈరోజు నేను తెలియపరచాలని దైవ ప్రేరేపణ కలిగి ఉన్నాను. మీ అందరికీ తెలియపరుస్తాను. Bible లో దానికి తగినటువంటి జవాబుని దేవుడు భద్రపరిచాడు. కాకపోతే మన నేత్రాల్ని అపవాది మూసిన కారణాన్ని బట్టి, మనకి నిజమైన సత్యాన్ని కనబడకుండా మరుగు చేసినటువంటి కారణాన్ని బట్టి కొన్ని విషయాల్లో Bible లోని మరుగు చేయబడ్డాయి. ఎందుకంటే మనం వాటిని వెతకలేకపోతున్నాం. నేను ఎప్పుడూ కూడా Bible ని ఉద్దేశించి సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట చెప్తా ఉంటానండి. Bible అనేటువంటిది మహాసముద్రము. నువ్వు ఎంత లోతుకి వెళ్ళి పరిశోధించినప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు బయటపడతానే ఉంటాయి. మహాగనండి ఇది. Bible నువ్వు ఎంత పరిశీలిస్తే అన్ని కొత్త విషయాలు ఎప్పటికప్పుడు బయటపడతా ఉంటాయి తప్ప Bible కి ఇంకా అంతం అనేది, ముగింపు అనేది మాత్రం నాకు తెలిసి ఎప్పటికే రాదు. అన్ని విషయాలు బోధించబడతా ఉంటాయి. ఇప్పటికీ కూడా నేను సేవకుడిగా నేను చెప్తూ ఉంటాను, ఎంత Bible ని చదివినా ఏదో కొత్త విషయం తెలుసుకుంటూ ఉంటాం, ఏదో కొత్త విషయాన్ని దేవుడు నేర్పుతూ ఉంటాడు. అది ఒకప్పుడు మనకు కనబడింది, ఒక అప్పుడు మనకి అర్థం కానిది ఏముందో ఇందులో అనుకున్న వాటిలో నుంచి కూడా కొత్త కొత్త విషయాలను దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. అయితే నిజానికి ఆదాము పుట్టుకు నుంచి ప్రస్తుత ఈ సమయం వరకు ఆరు వేల సంవత్సరాలు అయింది. ఎవరు కూడా కాదంటలేదు, ఎందుకంటే జ అక్కడ ఉన్నటువంటి జీనియాలజీ అంతా కూడా జనన విధానాలను బట్టి ఆ జన్మించినటువంటి వ్యక్తి మరణించినటువంటి వ్యక్తి వరకు కూడా ఉన్నటువంటి ఆ సమయాన్ని, వయసుని కూడా దేవుడు ఇక్కడ భద్రపరిచాడు. ఆ క్యాలిక్యులేషన్స్ బట్టి ఆరు వేల సంవత్సరాలని ఒక నిర్ధారణకైతే క్రైస్తవ్యం అంతా కూడా రావడానికి ఇష్టపడ్డారు. అయితే ఇప్పుడు మరి భూమికి నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అంటే Bible తప్పు కదా అని అనుకుంటున్నారు. నేను ఒక విషయాన్ని చెప్తా ఉన్నాను చూడండి. దేవుడు సృష్టిని కలుగు చేశాడు, ఆయన లేకుండా ఏమీ కూడా లేదు. సమస్తము కూడా ఆయన మూలంగానే కలుగు చేయబడిందని చెప్పి వాక్యం చాలా ఉన్నతమైన రీతిలో తెలియపరుస్తూ ఉంది. అయితే ఆదాము కలుగు చేయబడేటువంటి ముందున చాలా వాటిని కలుగు చేశాడు. అందులో జంతువులు కూడా ఉన్నాయి. జంతువులను కలుగు చేసిన, ఆకాశ పక్షులను కలుగు చేసిన తర్వాతే మానవుణ్ణి దేవుడు కలుగు చేయడానికి ఇష్టపడ్డాడు. ఆ రెండు జ్యోతుల్ని, సూర్యుడిని చంద్రుణ్ణి కలుగు చేసిన తర్వాత, లేకపోతే మొత్తం చాలా విశ్వం అంతటినీ కూడా కలుగు చేసిన తర్వాత ఆరో రోజున మానవుణ్ణి కలుగు చేయడానికి దేవుడు కృప అందించాడు. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు దేవుడికి ఒక్క దినము వెయ్యి సంవత్సరాలతో సమానము, వెయ్యి దినము ఒక దినంతో సమ సమానం అని చెప్పి. సందేహం లేదు, నిజమే. అయితే మనకు ఒక్క దినము ఇరవై నాలుగు గంటల్లో ఒక దినం అండి. మరి దేవుడి దృష్టిలో కూడా ఇరవై నాలుగు గంటలు ఒక దినంగా ఉంటుందని మనం ఎలా అనుకుంటాం? మానవులుగా twenty four hours is equal to one day. కానీ దేవుడికి ఒక రోజు అనేది ఇరవై నాలుగు గంటల్లో అవి మన మనవలే ఉంటుందని ఎలా అనుకుంటున్నారు? ఒక దినం అంటే కొన్ని వేల లక్షల కోట్ల గంటలే ఉండొచ్చు కదా. ఆయనకి సమయంతో సంబంధం లేనటువంటి వాడు కదా ఆయన. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. రెండో విషయం ఏంటంటే రెండో విషయం ఏంటంటే ఆదాము నుంచి ఆరు వేల సంవత్సరాలు రావడం నిజమే. కానీ ఆదాము కంటే ముందుగా సూర్యుడిని చంద్రుణ్ణి వీటిని అన్నింటినీ కూడా కలుగు చేశాడు. కానీ ఎక్కడైనా సరే Bible ఆదికాండం మొదటి వచనం నుంచి కూడా మీరు చదివితే భూమిని దేవుడు కలుగు చేసినట్టుగా ఉందా? ఆదాముకు ముందు భూమిని కలుగు చేసినట్టుగా Bible లో రాయబడి ఉందా? ఎక్కడ లేదు. ఆల్రెడీ భూమి శూన్యంగా ఉన్నటువంటి భూమిని ఆయన మార్పు చేశాడు ఆయన. అంతేగాని కొత్త భూమిని కలుగు చేసినట్టుగా Bible అయితే ఎక్కడ కూడా ప్రస్తావించట్లేదు. ఆ విషయాన్ని అయితే మీరు అందరూ కూడా గమనించాలి. కాబట్టి ఒక ఒక వచనాన్ని తీసుకొని నేను ముందు వెళ్ళడానికి కూడా ప్రయత్నం అయితే చేస్తాను. ఆదికాండము ఒకటో అధ్యాయము రెండో వచనాన్ని కానీ మనం చదివినట్టయితే, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. చాలా లోతైన విషయం అండి. వాస్తవానికి దీని గురించి మాట్లాడడం మొదలు పెడితే రెండు గంటల పై ప్రాయం కూడా అయిపోద్ది. అయితే నేను చాలా తక్కువ సమయంలోనే మీ అందరికీ కూడా తెలియపరచాలన్న ఉద్దేశం నేను కలిగి ఉన్నాను కనుక కేవలం భూమి యొక్క వయసుకి Bible చెప్పేటువంటి దానికి సంబంధం లేదని చెప్పి చాలామంది అంటున్నారు కనుక ఆ విషయానికి తగినటువంటి జవాబు మాత్రమే నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. వాక్యం సెలవిస్తా ఉంది, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
దేవుడు ఆదియందు దేవుడు భూమి ఆకాశాలని సృజించెను అని ఉంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశాలని సృజించాడు అంటే, ఆదియందు దేవుడు భూమి ఆకాశాలు సృజించాడు అంటే అది మొదటి రోజున కాదు కదా అని అర్థం. మొదటి రోజున కాదు కదా, సృష్టి ప్రారంభం ముందే భూమి అనేది ఆకాశం అనేటువంటిది కూడా ఉంది, అందులో సందేహం అయితే లేదు. ఇంకా క్లియర్గా మనకు అర్థం అవ్వాలంటే శూన్యముగా ఉన్న భూమి అన్నాడు తప్ప కొత్త భూమిని అయితే మాత్రం ఏం తీసుకొని రాలేదు దేవుడు. కొత్త భూమిని అయితే మాత్రం దేవుడు ఎక్కడా కూడా కలుగు చేసినట్టుగా Bible లో లేదు. శూన్యముగా ఉన్నటువంటి భూమినే చాలా చక్కనైన రీతిలో దాన్ని ఆవిష్కరించినట్టుగా, సరిదిద్దినట్టుగా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, ఆదాము కంటే కూడా ముందుగా, ఆదాము యొక్క పుట్టుక నుంచి కూడా ముందు కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి కూడా భూమి అనేది ఉంది. ఆదాముకి కొన్ని కోట్లు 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 సంవత్సరాల నుంచి కూడా భూమి అనేటువంటిది ఉంది, అందులో సందేహం లేదు. ఆదికాండంలోనేమో భూమి శూన్యముగా ఉన్నదని రాయబడింది. అంటే భూమి దేవుడు అప్పుడు కలుగు చేయబడలేదు, ఎప్పుడో కలుగు. ఆది యందు భూమి ఉంది, ఆకాశం ఉంది. అంటే ఇక్కడ ఆకాశం ఉంది, కానీ హెబ్రీ ట్రాన్స్లేషన్లో చూసిన కొంచెం లోత లోతు పరిశీలన చేసిన ఆకాశం అనేది హెవెన్స్కి వర్తిస్తూ ఉంది కనుక భూమిని పరలోకాన్ని కూడా ముందుగా ఆయన ఆది నుంచి కలుగు చేశాడు అనేటువంటి విషయం మనం నిర్ధారణలోకి రావాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఆదాము కంటే కూడా ముందు నుంచి కూడా భూమి ఉంది. ఆదాము కంటే కూడా ముందుగా కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి కూడా జీవం అనేటువంటిది ఉంది, భూమి అనేటువంటిది కూడా ఉంది. శాస్త్రీయం చెప్తున్న దానికి నేను సరైన ఆధారాన్ని కూడా చూపించాలని నేనైతే ఇష్టపడతా ఉన్నాను. అయితే ఈ ఒకటో అధ్యాయం రెండో వచనం చూస్తే భూమి శూన్యముగా ఉందనుంది. కానీ యెషయా గ్రంథాన్ని కానీ మనం చూస్తానండి, యెషయా గ్రంథము నలభై ఐదవ నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కానీ మనం చదివినట్టయితే అక్కడ భూమి శూన్యముగా ఉన్నట్టుగా కనబడదు. చూడండి, ఆకాశములకు సృష్టికర్త యగు యెహోవాయే దేవుడు, ఆమెను భూమిని ఆయన భూమిని కలుగజేసి దాన్ని స్థిరపరిచి సిద్ధపరిచెను. నిరాకారముగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలముగా నుండునట్లుగా దాన్ని సృజించెను. అదేంటి ఇక్కడ యెషయా గ్రంథంలోనేమో భూమి శూన్యంగా లేదు, నిరాకారంగా లేదు, నివాసయోగ్యముగా భూమి అనేటువంటిది వాస్తవానికి దేవుడు సృజించడనేమో యెషయా గ్రంథంలో కలుగు చేయబడ రాయబడితే, ఆది కాండంలో మాత్రం భూమి శూన్యంగా ఉందని రాయబడింది ఏంటి? నివాసయోగ్యముగానే దేవుడు భూమి అనేటువంటి దాన్ని సృజించాడని ఉంది కదా. ఆది యందు భూమి భూమి ఆకాశాలను సృజించాడు అనేటువంటి మాటని ఇక నలభై ఐదు యెషయా పద్దెనిమిదో వచనాన్ని కానీ మనం పోల్చి చూస్తే ఈ రెండు కూడా ఒకే అర్థాన్ని తెలియపరుస్తూ ఉన్నాయి. ఆది యందు ఆకాశాన్ని భూమిని కలుగు చేశాడు. ఆ కలుగు చేసినటువంటి భూమి శూన్యంగా ఉన్న భూమి కాదు, శూన్యంగా నిరాకారంగా ఉన్న భూమి కాదు, పైగా నివాసయోగ్యముగా ఉన్నటువంటి భూమి అని ఉంది. ఎవరో నివసించడానికి ఉపయోగపడేటువంటి భూమినే దేవుడు కలుగు చేశాడు. అంటే భూమి మీద ఎవరో నివసించేటువంటి వారు నివాసయోగ్యముగా ఉండుటకు దేవుడు భూమిని వాస్తవానికి కలుగు చేశాడు అనే విషయాన్ని ఇక్కడ రాయి రాసి ఉంచాడు దేవుడు. అంటే మన రెండు విషయాలు కానీ ఆదికాండం ఒకటి రెండు, యెషయా నలభై ఐదు పద్దెనిమిది కానీ చూసుకుంటే ఈ నలభై ఐదు పద్దెనిమిదో వచనం వాస్తవానికి ఆదియందు అనేటువంటి మాటకు వర్తిస్తుందండి. ఆది యందు అనేటువంటి దానికి. అయితే శూన్యంగా కనబడుతుంది కదా ఆదికాండం, నిరాకారముగా లేని భూమి, అందమైన భూమి, ఆకర్షణీయమైనటువంటి భూమి, మంచి ఆకృతి కలిగినటువంటి భూమి శూన్యముగా మారిపోయింది ఏంటి ఆదికాండం దగ్గరకు వచ్చేటప్పటికి అని ఆలోచిస్తే, అంత అందమైనటువంటి భూమిని, అనేక జీవులకి నివాసయోగ్యముగా కలుగు చేయబడిన భూమిని ఆదాము కంటే కూడా ముందుగా దేవుడు ఆ భూమిని పాడు చేసి ఉండొచ్చు. ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం ఆ భూమి మీద జీవరాశి ఉంది. అందుకే పరిశోధనలు కూడా మనకు తెలుస్తూ ఉంటుంది, యాభై కోట్ల సంవత్సరాల క్రితం దొరికినటువంటి ఒక డైనోసర్ ఎముకలన్నీ కూడా దొరికినాయి. లేకపోతే డెబ్బై ఐదు వేల సంవత్సరాలు క్రితం కలిగి ఉన్నటువంటి ఒక మనిషి యొక్క అవశేషాలు దొరికినాయి. డెబ్బై ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మానవుడు ఏ విధమైనటువంటి స్వరూపం కలిగి ఉన్నాడో ఇవన్నీ కూడా పరిశోధనలో తేలుతున్నాయి. ఇవేమీ కూడా అప్పటికప్పుడు సృష్టించినవి అయితే కాదు. కార్బన్ డేటింగ్ ఉంది కాబట్టి అక్కడ ఎక్కడా కూడా అబద్ధం ఆడడానికి, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేయడానికి అవకాశం లేదు. అయితే మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఆదాముకు ముందు కూడా సృష్టి ఉంది, ఆదాముకు ముందు కూడా జీవరాశి అనేది ఉంది. ఆ జీవరాశుల్లో మానవులు ఉన్నారా ఎవరున్నారా అనేది ప్రక్కన పెడితే, వాస్తవానికి ఆదాము కంటే కూడా ముందుగా భూమి మీద కొన్ని కోట్ల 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 సంవత్సరాల క్రితమే జీవం అనేటువంటిది ఉంది. కానీ ఆ జీవం ఒకానొక సమయంలో నాశనం అయిపోయింది. అది ఎవరి మూలంగా అయ్యి ఉండొచ్చు నేను అంటానంటే, దేవుడు నాశనం చేశాడు. ఆ Dinosaurs ఇవన్నీ కూడా లేవని అనట్లేదు, సైన్స్ చెప్తున్నాయి అన్నీ కూడా అబద్ధాలు నేను అనట్లేదు. వాస్తవానికి వాళ్ళు చెప్పింది అంతా కూడా పచ్చి నిజమే. డైనోసర్లు ఉన్నాయి, జీవం ఉంది. ఆదాము కంటే కూడా ముందుగా సృష్టిలో జీవం అనేటువంటిది ఉంది. కానీ ఆ జీవం ఉన్నటువంటి ఆ భూమిని దేవుడు నాశనం చేసేసాడు. ఏమో నోవాహు దినాల్లో జలప్రలయం మూలంగా ఎలాగైతే భూమిని నాశనం చేశాడో, ఆ ముందు రోజుల్లో కూడా, ఆ కోట్లాది కోట్లాది సంవత్సరాల క్రితం కూడా జీవం ఉంది. దేవుడు ఏదో ఒక కారణాన్ని బట్టి ఆ భూమి అంతటిని కూడా నాశనం చేసి ఉండొచ్చు. అయితే శాస్త్రీయ పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే, భూమిని కొన్ని పరిశోధనల నుంచి చెప్పిన విషయం, భూమి అంతా కూడా దహించిపోయింది అంటారు. Meteroids అంటే ఆకాశం నుంచి ఉల్కలు, ఈ గ్రహాలన్నీ కూడా పడిపోవడాన్ని బట్టి భూమి అంతా కూడా నిరాకారంగా మారిపోయింది. అప్పుడే డైనోసార్లు అన్నీ కూడా చచ్చిపోయి ఉండొచ్చు అని చెప్పి శాస్త్రీయ పరిశోధనలో కూడా తేలింది. కాబట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఆదాము కంటే కూడా ముందుగా భూమి ఉంది, ఆదాము కంటే కూడా ముందుగా సృష్టి ఉంది, ఆదాము కంటే కూడా ముందుగా జీవం అనేటువంటిది ఉంది. ముందు అంటే కొన్ని కోట్లు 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 సంవత్సరాల క్రితం ఏదో ఒక కారణం, దేవుడికి ఏదో ఒక విషయంలో వాళ్ళు అవిధేయత చూపించడమో, లేకపోతే సాతాను పడద్రోయబడిన సాతాను అప్పుడున్నటువంటి లోక జీవుల్ని కూడా తప్పుదారి పట్టించడమో, దేవునికి విరోధంగా మార్చడమో ఏదో జరిగి ఉంటుంది. అది వాస్తవానికి Bible లో ఎక్కడ కూడా రాయబడలేదు కనుక దాని గురించి నేను ప్రస్తావించాలనేటువంటి ఆలోచన లేదు. కానీ వాస్తవానికి కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉన్న భూమి మీద జీవం ఉంది. ఆ భూమిని దేవుడు నాశనం చేశాడు. ఈ Meteroids, ఈ ఉలకలన్నీ ఎప్పుడైతే భూమిని కదలించేసినాయో, పడిపోయినాయో, అందమైనటువంటి ఆకారంతో కూడినటువంటి ఆ భూమి కాస్త నిరాకారంగా మారిపోయింది. అంటే ఆ నిరాకారంగా మారిపోయిన తర్వాత మళ్ళీ దేవుడు ఆ భూమిని బాగు చేయలేదు. కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత ఎప్పుడో మళ్ళీ ఆయనకు ఆలోచన పుట్టి నూతనమైనటువంటి సృష్టిని కలుగు చేయాలి అని ఆలోచనతో కోట్ల సంవత్సరాల తర్వాత, లక్షల సంవత్సరాల తర్వాత, వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ జీవం అనేటువంటి దాన్ని భూమి మీద ఆయన విడిచిపెట్టాడంటాను. మళ్ళీ మానవుల యొక్క సృష్టిని, జీవుల యొక్క సృష్టిని మళ్ళీ ఆయన మొదలుపెట్టాడు. అందు గురించి మనకు అర్థం కావట్లేదు తప్ప వాస్తవానికి ఈ యెషయా గ్రంథాన్ని కానీ మనం చదివితే చక్కగా అర్థమవుతుంది. ఆయన భూమిని కలుగు చేసిందే శూన్యంగా కాదు, నిరాకారంగా కాదు, నివాసయోగ్యముగా, నివసించడానికి ఉపయోగపడేటువంటి గ్రహంగా దేవుడు దాన్ని మార్చాడు. అంటే నేను మాట చెప్తున్నాను, ఎవరో కూడా తప్పు తప్పు పట్టకండి, తప్పు పట్టకండి. దేవుడు కలుగు చేసిన సృష్టి అండి. ఆయనకి నచ్చింది చేసుకుంటాడు, ఆయనకి నచ్చినట్టుగా భూమిని ఏదైనా చేసుకుంటాడు, మనుషుల్ని ఏదైనా చేసుకుంటాడు. అది మనం ప్రశ్నించడానికి సరిపోం. కానీ మనకంటే కూడా ముందుగా సృష్టి అనేది ఉందండి. ఆ సృష్టిలో మానవులు కూడా ఉండే ఉండొచ్చు, డైనోసార్లు ఉండడం అనేది కూడా నిజమే. ఎందుకు మీరు అలా చెప్తున్నారు ఏంటంటే Pastor గారని మీరు అన అంటున్నారు అంటున్నా అన అనుకోవచ్చు. నేను అంటాను, మీరు ప్రకటన గ్రంథంలో కానీ చూస్తే నేను ఇప్పుడు చెప్పిన మాటకే మీకు ఒక పోలికి వచ్చేస్తారు. మొదటి భూమి మొదటి ఆకాశము గతించిపోవును, నూతన భూమి నూతన ఆకాశము మళ్ళీ దేవుడు కలుగు చేస్తాడు అన్నాడు. ఏ అదే విధంగా సృష్టి ఆరంభం ముందు ఉన్నటువంటి భూమిని ఆకాశాన్ని కూడా దేవుడు పాడు చేసి మళ్ళీ కొత్తగా ఆకాశాన్ని భూమిని కలుగు చేశాడేమో. నిరాకారంగా ఉన్నటువంటి భూమిని మళ్ళీ నూతనమైనటువంటి ఆకారంతో ఆయన దీవించాడేమో.
పాతవి గతించిపోయినాయి ఉంది కదా. నూతన ఆకాశము నూతన భూమి కూడా కలుగు చేయబడదని ప్రకటన గ్రంథంలో ఉంది కదా. అక్కడతో ఈ సృష్టి అంతా కూడా నాశనం అయిపోద్ది. కొత్తగా మళ్ళీ దేవుడు ఇంకో సృష్టిని, కొత్తగా దేవుడు ఇంకొక నూతనమైన జీవాన్ని మళ్ళీ భూమి మీద పెట్టబోతా ఉన్నాడు. దాని తర్వాత దేవుడు ప్లాన్ ఏమి ఉందో, దేవుడు ఏ విధంగా దాన్ని చూస్తాడో తెలియదు. దాని తర్వాత మళ్ళీ ఈ ఎగ్జాము, ఈ పరీక్షలన్నీ ఉంటాయి. తర్వాత మళ్ళీ సాతానికి అవకాశం ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఏమో ఆయన ఇష్టం అది. కొత్త ఆకాశము కొత్త భూమి ఎలా పుడుతుందని చెప్పి Bible గ్రంథంలో రెవల్యూషన్లో రాయబడిందో, అలాగే ఆదాము నుంచి మళ్ళీ కొత్తగా నీ నీట్గా మళ్ళీ దాన్ని ట్రాన్స్ఫిగర్ చేశాడు ఆ భూమిని దేవుడు. కాబట్టి శాస్త్రీయాన్ని కొన్ని విషయాల్లో తప్పట్టచ్చు, కానీ కొన్ని విషయాల్లో తప్పట్టని వీల్లేదు. Bible దానికి జవాబిచ్చింది. ఆదాము కంటే కూడా ముందుగా భూమి అనేది ఉంది, సృష్టి అయినటువంటిది ఉంది. ఒకప్పుడు ఆదాము కంటే కూడా ముందుగా ఉన్నటువంటి భూమి మీద జీవరాశి కూడా ఉండేది. ఆ జీవరాశిని మరి ఏ ఇతర కారణాలు బట్టి దేవుడు నాశనం చేశాడు. కొన్ని కారణాలు బట్టి ఆ క్రమంలో నాశనం అయిపోయిన జీవుల్లో Dinosaurs ఉన్నాయి, మెమూస్ ఉన్నాయి, చాలా చాలా రకాలైన జీవులు అనేటువంటివి కూడా ఉన్నాయి. కనుక ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. దేవుడు కలుగు చేసిన భూమి నిరాకారంగా లేదు, ఆకారంతోనే నివాస యోగ్యముగానే కలుగు చేశాడు. తర్వాత దాన్ని పాడు చేశాడు. ఆ భూమిని పాడు చేసిన భూమిని మళ్ళీ నూతనంగా మళ్ళీ ట్రాన్స్ఫిగర్ చేశారు. ట్రాన్స్ఫిగర్ చేసిన భూమిలో మళ్ళీ ఆదాముని అవ్వని సృష్టిని కొత్తగా కలుగు చేశాడు. ఆ సృష్టి కొత్తగా కలుగు చేయబడిన సృష్టి ఇప్పటికి కూడా కొనసాగుతోంది. ఈ సృష్టిని కూడా ఒకనొక సమయంలో పాడు చేస్తాడు. మళ్ళీ కొత్తగా నూతన ఆకాశంలో నూతన భూమిని కూడా కలుగు చేయబోతా ఉన్నాడు. మరొక నూతనమైన సృష్టిని దేవుడు కొనసాగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించిన మీరు అనేక మందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. అడుగుతున్నటువంటి ఇలాంటి ప్రశ్నలకు తగినటువంటి జవాబుని మనం అందరం కూడా ఇవ్వవలసిన అవసరం ఉందని మరోసారి దేవుని పేరట కోరుతా ఉన్నాను. మీ అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాలు. God bless you. Amen.